లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
లక్షెట్టిపేట మండలంలోని జెండా వెంకటాపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల అవగాహన సదస్సు విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా డీసీపీ భాస్కర్ ముఖ్య అతిథిగా పాల్గొని ముందుగా పోలింగ్ కేంద్రాలను పరిశీలించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ గ్రామంలో పలువురు ఇబ్బంది చేసిన వారిని, అల్లర్లకు పాల్పడే వారిని బైండ్ ఓవర్ చేశామని, అలాగే ఎన్నికలు ప్రజాస్వామ్య పండగలా జరగాలని, ప్రతి ఓటు మన గ్రామానికి బలమని డీసీపీ భాస్కర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. అక్రమాలకు, డబ్బు లేదా మద్యం ప్రలోభాలకు లోను కాకుండా ప్రతి ఓటరు బాధ్యతతో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన ప్రజలను ప్రోత్సహించారు. తద్వారా స్వచ్ఛమైన, న్యాయబద్ధమైన ఎన్నికలతో మంచి నాయకత్వం ఏర్పడుతుందని అన్నారు. అలాగే గ్రామస్తులు ఎన్నికల సమయంలో శాంతి భద్రతా నియమాలను పాటించాలని, అధికారులు, పోలీసులు అందరూ ప్రజల సహకారంతో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా కృషి చేస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ ప్రకాష్, సీఐ రమణమూర్తి, ఎస్ఐ గోపతి సురేష్ మరియు పోలీస్ సిబ్బంది, అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు. సదస్సు అనంతరం ప్రజలు డీసీపీ భాస్కర్ ని కలిసి సలహాలు, సూచనలు స్వీకరించారు.
చెప్పేసి ట్రైబల్ ఏరియా ఉంది సార్. అక్కడ most of the people Gonds నుంచి ఉన్నారు సార్. వాళ్ళకు స్పెషల్గా ఎంపీడీఓ గారితో కూడా మాట్లాడి ట్రాన్స్పోర్ట్ పరంగా ఎటువంటి ఇబ్బంది కాకుండా, చాలా లాంగ్లో ఉంది సార్ అది, దాదాపుగా 7-8 కిలోమీటర్స్ వరకు ఉంటుంది సార్ తలమల్లి. అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీగా అవడం కోసం ఎంపీడీఓ గారి మేడంతో మాట్లాడి ట్రాన్స్పోర్ట్కి గవర్నమెంట్ తరపున రెండు వెహికల్స్ సార్. ఈ జెండా వెంకటాపూర్ గ్రామంలో సార్ టోటల్గా 2038 ఓటర్స్ని కలిగి ఉన్నాం సార్. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే సార్, మేల్ ఓటర్స్ కన్నా కూడా ఫీమేల్ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు సార్. మేల్ ఓటర్స్
నలుగురు గొడవలు పెడతారనే ఉద్దేశంతో బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న యువతకు, వచ్చిన పెద్దలకు అందరికి చెప్పేది ఏంటంటే, జిల్లా యంత్రాంగం మొత్తం నిష్పక్షపాతంగా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్లు జరపడం కోసము ఏర్పాట్లు చేస్తున్నాం. దీనికోసం జిల్లా మొత్తంలో దాదాపు 1000 మంది పోలీసులు బందోబస్తు చేస్తున్నాము. ఆ 1000 మంది ఈ నాలుగు మండలాలలోనే బందోబస్తు చేస్తారు. జన్నారము, లక్సెట్టిపేట, దండెపల్లి, హాజీపూర్.
81 గ్రామ పంచాయతీలు ఎలక్షన్స్ అవుతున్నాయి. దాంట్లో బందోబస్తు చేస్తాం. గత వారం రోజుల నుంచి కూడా మీ అందరికీ తెలుసు, మా ఎస్ఐ గారు, సిఐ గారు, ఏసీపీ గారు ఒకటికి రెండు సార్లు తిరగడము, పోలింగ్ స్టేషన్స్ చూడడము, లొకేషన్స్ చూడడము ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చేసేది ఏంటంటే మీ యొక్క సర్పంచ్ని, మీ యొక్క వార్డ్ మెంబర్లని మీరే ఎన్నుకుంటారు. అది ఎవరికి ఇష్టమైతే వాళ్ళు లైన్లో నిలబడి ప్రతి ఒక్క ఓటర్ వచ్చి ఓటేసుకున్న తర్వాత మీ సమక్షంలోనే అధికారులు ఓట్లని లెక్కింపు చేసి ఇక్కడనే ప్రకటించిపోతారు. ఎక్కడైతే ఓటింగ్ చేసారో అక్కడనే ప్రకటించిపోతారు. కానీ కొంతమంది తెలుసో తెలియకో ఎవరో ఒకరు రెచ్చగొట్టడం వల్లనో ఆవేశానికి పోయో ఆ ఉదయం 7 గంటల నుంచి 1 గంట మధ్యలో జరిగే పోలింగ్లో డిస్టర్బ్ చేయడానికి కానీ గొడవలు పెట్టడానికి కానీ ప్రయత్నం చేసినట్లయితే మేము కఠినంగా వ్యవహరిస్తాము. ఇక్కడ పూర్తి స్థాయి బందోబస్తు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నది పోలీసు, మీరు లైన్లో నిలబడి ప్రశాంతంగా ఓటేయండి. మీకు ఎవరన్నా వచ్చి బెదిరిస్తే, మాకేయమని బెదిరించినా వాళ్ళకి వేయొద్దని బెదిరించినా అది నేరం. అట్లాంటిది ఉంటే ఇమీడియట్లీ 100 డయల్ కాల్ చేయండి. ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు ఎలక్షన్స్ మీరు అందరు కలిసి ఉన్న వాళ్ళే పోటీ చేస్తారు, వేరే ఊళ్ళు వాళ్ళు రావట్లేదు. మీ ఊరు వాళ్ళే మీ గ్రామ పంచాయతీలో పోటీ చేస్తున్నారు. కానీ ఆవేశాలకు ఆవేశం పోయి చదువుకునే పిల్లలు బయట నుంచి కాలేజీలలో చదివి ఓటేయడానికి వచ్చిన వాళ్ళని రెచ్చగొట్టి ఇట్లాంటివి చేస్తే ఆ రెచ్చగొట్టడం వల్ల కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళతో పాటు వాళ్ళ వెనుక ఎవరున్నారో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. ప్రతిదీ వీడియోగ్రఫీ చేస్తాం. ముఖ్యంగా ఏంటంటే ఇన్ని చేసేది కూడా మీరు వచ్చి ఓటేయడానికే. మీ సర్పంచ్ని మీరు ఎన్నుకోవాలి, మీ వార్డు మెంబర్ని మీరు ఎన్నుకోవడానికి. అందుకని ఈ సందర్భంగా ఎస్ఐ గారు కూడా నేను క్లియర్గా చెప్తున్నాను, ఇంకా ఎవరన్నా గొడవలు చేయడానికి రేపు సాయంత్రానికి నా ప్రచారం బంద్ అయిపోతుంది. ఆ తర్వాత డ్రై డే ఉంటుంది. లిక్కర్ పంచడం కానీ, డబ్బులు పంచడం కానీ, చీరలు పంచడం కానీ ఎలాంటి ప్రలోభాలకు గురి చేసినా ఇమీడియట్ సమాచారం ఇవ్వండి. మీరు కూడా ప్రాపర్ పెట్రోలింగ్ పెట్టుకోండి. ఎలాంటి ప్రలోభాలకు లేకుండా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగేటట్లు గ్రామ ప్రజలందరూ సహకరించాలి.